ఆందోళన నియోజకవర్గంలోని టెక్మల్ మండల కేంద్రానికి చెందిన మంగళి శంకరమ్మ భర్త దత్తయ్య వల్ల కురిసిన భారీ వర్షాల వల్ల ఇంటి మిద్య కూలి అకాల మరణం చెందిన ఘటనపై రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తక్షణం స్పందించారు మంగలి శంకరమ్మ కుటుంబానికి అండగా రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు తక్షణం సాయంగా ఆమె అంత్యక్రియలకు అవసరమైన పదకొండు వేల రూపాయలు అందజేశారు వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసాను కల్పించారు మంత్రి దామోదర రాజేందరసీమ మరి చనిపోవడం జరిగింది ఈ విషయం తెలుసుకొని వెళ్ళాలి మేము ఊటాగుంటే వచ్చి విషయానికి చాలా బాధ అనిపించింది మరి ఈ విషయాన్ని మంగళ శంకరమ్మ దీపాల చనిపోయే విషయాన్ని ప్రమాద వర్షాలు భారీ వర్షాలు కనిపిస్తూ దామోదర రాజేంద్ర సింహ నాయకుడు మంత్రి వారి గారి దృష్టికి తీసుకుపోగా ఇమీడియట్లీ బాధపడుతూ స్పందించి మరి జిల్లా యంత్రాంగాన్ని మండల యంత్రాంగాన్ని మరి అప్రమత్తం చేస్తూ ఇమ్మీడియట్లీ వాళ్ళను షుట్ చేసి పోస్ట్ మార్టం మరి సంబంధించిన వాళ్ళకి అవసరాలను ఇమ్మీడియట్లీ తీర్చాలి ప్రభుత్వ పరంగా వచ్చేది అన్ని విధాల వాళ్ళకు ఆదుకోవాలని చెప్పి చెప్తూ అమ్మవంత స్వయంగా మరి దాదాపుతో ఉదయం ప్రజలు దామోదర్ రాజనాథ్ సింహ గారు సొంతంగా పాఠ్యపరంగా మరి రెండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి సాయం పడుతున్నారు సంస్కరణ అని చెప్పి రెండు లక్షల పదకొండు వేల రూపాయలు ఆయన కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన స్వచ్ఛంగా బాధ్యత హృదయంతో మరి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా వాళ్ళ సంగారెడ్డి జరిగే సార్ ప్రతినిధి మన శ్రీధర్ గారి ద్వారా స్వయంగా మరి పంపడం కూడా జరిగింది మరి ఇప్పుడే అందజేశాం వారికి ప్రభుత్వ పరంగా భవిష్యత్తులో ఇలాంటి ఏది అవసరం ఉన్నా తార్కుల ఆదేశాలు జారీ చేశారు తప్పకుండా సాయం అందిస్తామని చెప్తూ ఈ విధంగా మనం సాయం చేసినందుకు ప్రజలు దామోదర రాజనరసిరావు గారిని ప్రత్యేకంగా మండల కాంగ్రెస్ తరఫున గ్రామస్తులతో ಮಂಡಲ ಪ್ರಜಲ ತರೂನೂ ಕೂಡ ನೀವು ಮೇವು ನಿಮ್ಮ ಧನ್ಯವಾದ ತಿಳಿಸ್ತಾ ಧನ್ಯವಾದ ಧನ್ಯವಾದ ಪ್ರತ್ಯೇಕ ಧನ್ಯವಾದಗಳು